పెద్ద పెద్ద వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా దీన్ని నేను ఒప్పుకోను, ఎందుకంటే అంటే ఎవడికి వాడికి కొన్ని ఆదర్శాలు, కొన్ని కన్విక్షన్స్ అంటాం, ఎవడికి వాడికి కొన్ని ఉంటాయి. ఎంతటి మహాత్ముడు చెప్పినా సరే ఆయన మహాత్ముడు అంటూనే ఉంటాడట, ఇది ఆయన చెప్పాడు కానివ్వండి కానివ్వండి కామా పెడతాడు. లెడ్ బీటర్ను ఆవిడ అనిపిసెంట్ కలిసి వ్యాఖ్యానం చేసిన చోట ఓ చోట చెబుతూ, అసలైన పరమ గురువులు ఎలాంటి వాళ్ళంటేట వాళ్ళు ఉపదేశిస్తూ ఉన్నప్పుడు విన్నటువంటి వాళ్ళల్లో ఒకడున్న ఉదాహరణకి అసలు ఎప్పుడు నిజమైన టీచింగ్ అనేది, నిజమైన ఉపదేశం ఎప్పుడు నిద్రలో జరుగుతుందని చెప్పారు. ఎందుకు వాళ్ళు నిద్రలో చేస్తారంటే అక్కడ మన మనస్సు అనేది పనిచేయదు కాబట్టి హాయిగా వాళ్ళు ఈజీగా వీడికి ఎక్కించడం చేస్తారట. ఆ తర్వాత ఫిజికల్ ప్లేన్లో మళ్ళా అవే ఉపదేశాలని ఒక గురువు రూపంలో వింటూ ఉంటాడట. విన్నప్పుడు వాడికి అవి నచ్చుతాయట, దాన్ని నమ్ముతాట, సత్యం అనుకుంటాట. ఎందుకని దీని టీచింగ్ అక్కడ అయింది కాబట్టి. కానీ బయట విన్న వాటిల్లో కొన్నింటిని వాడు ఒప్పుకోట, ఎందుకంటే వాడికి ఆ సిలబస్ ఇంకా అవ్వలేదట. అదేంటండి వాళ్ళు ఎందుకు సిలబస్ లోపల చెప్పలేదని, వీడి ఎవల్యూషన్లో ఎక్కడ దాకా వచ్చాడో అంత దాకా టీచింగ్ జరుగుతుంది. టీచింగ్ అంటే అక్కడ అర్థం మనం అనుకునే టీచింగ్ క్రాష్ కోర్సు మొత్తం లాగిచ్చేస్తామండి, మా దగ్గర 3 నెలల్లోనే 10th మొత్తం చెప్పేయడం జరుగుతుంది అన్నట్టుగా స్కూల్లో తర్వాత అంతా మేము 1కి 4 సార్లు రివిజన్ చేయించి మీ వాడికి అన్నింటిలో 10కి 10 వచ్చేట్టు చేస్తాం. అది కాదు ఇది.
వాడి ప్రజ్ఞ అంతా క్రాష్ అయిపోతుంది దెబ్బకి.
మనం ఎవల్యూషన్లో ఎక్కడి దాకా వచ్చామో దానికి తగ్గట్టుగా టీచింగ్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు.